తునిలో ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని కూటమి నాయకులు లాంఛనంగా ప్రారంభించారు. శ్రీనివాస థియేటర్ వద్ద నుంచి ఆటోలపై ర్యాలీ నిర్వహించి రాజా గ్రౌండ్ చేరుకున్నారు. ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకం పట్ల ఆటో డ్రైవర్లు హర్షం వ్యక్తం చేశారు.
కూటమి ప్రభుత్వం ప్రారంభించిన మరో పథకానికి నాయకులు తునిలో శ్రీకారం చుట్టారు. తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు ప్రభుత్వ విప్ యనమల దివ్య ఆదేశాల మేరకు యనమల రాజేష్ ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. నాయకులు ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీనివాస థియేటర్ వద్ద నుంచి ఆటో ర్యాలీ చేపట్టి రాజా గ్రౌండ్కు చేరుకున్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్లకు ప్రభుత్వం తరపున ప్రోత్సాహాన్ని అందజేస్తూ ఆటో డ్రైవర్ల సేవల పథకాన్ని ప్రారంభించడం జరిగిందన్నారు. ఏడాదికి ఒక్కో డ్రైవర్కు పదిహేను వేల రూపాయల నగదు ప్రోత్సాహంగా లభిస్తుందని అన్నారు. ప్రభుత్వం అందజేస్తున్న సహకారం పట్ల ఆటో డ్రైవర్లు హర్షం వ్యక్తం చేశారు. చింతమనేని అబ్బాయి, ఇనుగంటి సత్యనారాయణ, టౌన్ టీడీపీ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి సత్యనారాయణ, మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువనసుందరి, రత్నాజీ, మోతుకూరి వెంకటేష్, బోడపాటి శ్రీను, లంకా సునీల్, కూరపాటి రఘు, పల్లెల నాగేశ్వరరావు అధిక సంఖ్యలో కూటమి నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి.
కార్యక్రమం గౌరవనీయులు పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆటోల మీద జీవనం సాగించేటువంటి ఆటో డ్రైవర్లు కానివ్వండి, క్యాబ్ డ్రైవర్లు కానివ్వండి, అందరికీ కూడా ప్రభుత్వ పరంగా పదిహేను వేల రూపాయలు అందించడం గొప్ప కార్యక్రమాన్ని ఈ రోజున గౌరవ మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు మన తుని నియోజకవర్గంలో గౌరవనీయులు పెద్దలు శ్రీ యనమల రామకృష్ణ గారి యొక్క సూచనలు, గౌరవ మన శాసనసభ్యురాలు ప్రభుత్వ శ్రీ యనమల దేవి గారి యొక్క ఆదేశాల ప్రకారం ఈరోజు ఇక్కడ మన కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఆ కార్యక్రమాలు నాతో పాటు వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ కూడా వివిధ హోదాల్లో నుండి నాయకులకి, కూటమి నాయకులకి, ఇక్కడ విచ్చేసినటువంటి ప్రజాప్రతినిధులందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నా ముందు మాట్లాడినటువంటి వ్యక్తులు చాలామంది ప్రభుత్వం చేసే అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల గురించి కానివ్వండి, భవిష్యత్తులో పేదవాడిని ఈ ప్రభుత్వం ఏ విధంగా ఆదుకుంటుంది, ఏ విధంగా సహాయ సహకారాలు అందిస్తుంది, ఆ సహాయ సహకారాలని మీరందరూ కూడా వినియోగించుకుని ఆర్థికంగా అన్ని రంగాల్లో ముందుకెళ్తూ ఈ ప్రభుత్వానికి చేయూతనివ్వాలని, గౌరవ మన శాసనసభ్యులకి అండదండలుగా ఉండాలని చెప్పి మరొకసారి మీ అందరికీ కూడా కోరుకుంటూ నాకు ఈ చక్కటి అవకాశాన్ని ఇచ్చి ఈ కార్యక్రమం పాల్గొనే అవకాశం కలిగినటువంటి మిత్రులు అబ్బాయి గారికి, రాజేష్ గారికి.
రూపంలో చాలా పథకాలు పెట్టింది. అటువంటి పథకంలో ఈ రోజు ఆటో డ్రైవర్ల సేవలో అనే కొత్త పథకాన్ని లాంఛనం చేయబోతుంది. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం మరింత చేయాలనే ఉద్దేశంతో మన మేనిఫెస్టోలో లేకపోయినా సరే తల్లికి వందనం పేరుతో బస్సులు ఫ్రీ బస్సు ఏర్పాటు చేయడంతో ఆటో డ్రైవర్లకు ఆర్థికంగా ఎక్కడ ఇబ్బందులు పడతారన్న ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఆటో డ్రైవర్ ఖాతాలో పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి ఒకసారి జమ చేద్దామనే కార్యక్రమాన్ని ఈ రోజు లాంఛనం చేయబడింది. ఈ
మాకంతా సహకరించి ట్రాఫిక్ ఉదయం టైంలోనే సరిగ్గా సహకరించడం వరకు తీసుకొచ్చిన పోలీసు వారికి, మీడియా సోదరులకి, అలాగే నా సోటి ఆటో సోదరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు. నేను నాయకుడు అంటున్నారు, నేను ఇప్పుడు నాయకుడిని, కానీ మీతో పాటు గత ఇరవై రెండు సంవత్సరాలు పట్టించి ఆటో, పెట్రోల్ ఆటో ఉన్న కాడి నుంచి, రిక్షాలు ఉన్న కాడి నుంచి, మన గొల్లపురం సెంటర్ నుంచి మీ అందరికీ తెలుసు, రమారమిగా పద్దెనిమిది సంవత్సరాలు పట్టించి ఆటో యూనియన్ ప్రెసిడెంట్ గానే కొనసాగుతున్నాను. ముందుగా ఈ యొక్క ఆటో యూనియన్ కి మనకి కూటమి ప్రభుత్వంలో పదిహేను వేల రూపాయలు మేనిఫెస్టోలో పెట్టలేదు. తర్వాత మనకు ముప్పై కౌన్సిలర్స్ ఉన్నారు, అలాగే యాభై ఆరు పంచాయతీలు ఉన్నాయి. రమారమిగా నూట ముప్పై విలేజ్ల పైన ఉన్నాయి నియోజకవర్గం మొత్తంలో. బైపాస్ రోడ్డు సర్వీస్ కి ఈ శ్రీనిధి కింద పెట్టారు కదా, బస్సులు పెట్టడం వల్ల ఇబ్బంది ఎక్కువ ఉందని ఇందాక పెద్దలు చెప్పడం జరిగింది. యూనియన్ వాళ్ళకి బైపాస్ సర్వీస్ చేసే వాళ్ళకి, కోటనందూరు నుంచి వచ్చే సర్వీస్ వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంది.
ఉన్న విలేజ్లన్నీ కూడా నేను కరెక్ట్గా చెప్తాను. ప్రతి విలేజ్ నాకు తెలుసు. ప్రతి విలేజ్ నుంచి ఆటో వాడికి తప్పించి మరో బస్ ప్రయాణికి ఎవరు కూడా మన ఊళ్ళల్లో ఉన్న వాళ్ళు అన్నయ్య, తమ్ముడు, బాప, అన్నయ్య అని ప్రతి ఒక్కరు కూడా మన ఆటోలో ఎక్కుతారు. వాళ్ళ స్కూల్ పిల్లల కానించి, వాళ్ళ పనిలోకి వెళ్ళే కానించి ఇక్కడ పద్నాలుగు వందల మందికి మాత్రమే వచ్చిందంటున్నారు. ఒక్కొక్క ఆటో డ్రైవర్ ఐదు సంవత్సరాలకి వెయ్యి మందిని మార్చగలిగే శక్తి మనలోనే ఉంది. లక్ష నలభై వేల మంది ఓటర్స్ ని ఈ పథకాలని స్క్రీన్ని మార్చి ప్రభుత్వం తిరగరాసేంత శక్తి మనందరిలోనే ఉంది. మీ అందరికీ కూడా తెలుసు. ఆయనకంటే ఏ అవసరం వచ్చినా సరే డబ్బులు ఇచ్చినా తుల్లో డాక్టర్ గారు ఉంటారు. అర్జెంట్ గా నైట్ ఒంటి గంటకు ఆటో డ్రైవర్, మ్యాజిక్ డ్రైవర్, అలాగే క్రాప్ డ్రైవర్ మనమే దేవుళ్ళు. మన మాట ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు ఉంటారు. ఇక్కడ ఆటో తోలే వాళ్ళు అందరూ కూడా ఆ సమస్య వాళ్ళు కాదు, డిగ్రీలు చదివి, ఇంటర్మీడియట్లు చదివి, పీజీలు చేసి ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగంగా లేకోకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఎంపీడీసీలుగా, సర్పంచ్లుగా, నాయకులుగా అనేక పార్టీలో పనిచేసే వాళ్ళు అందరూ కూడా మిమ్మల్ని ఎవరిని కూడా తక్కువగా కింద పరచాలని కాదు, అలాగని ప్రభుత్వాన్ని పొడగాలని కాదు. మనం చేసే పని, మన గవర్నమెంట్ ఇచ్చే పథకాలు ప్రతిదీ కూడా మనం ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తుని నియోజకవర్గంలో అశోక్ బాబు గారు ఉన్నప్పుడు ఓవర్ బ్రిడ్జి కట్టేటప్పుడు మనకు స్టాండర్డ్ లేవని ఎన్నో బాధలు పడేవాడు. బ్రిడ్జి కింద ఎవరికి అవకాశం ఉండేది కాదనేవారు. ఆయన పెద్ద మనసు చేసి ప్రతి బ్రిడ్జి కింద కూడా మన స్టాండ్లు అక్కడే ఇచ్చారు. ఇచ్చారు లేదా? ప్రతి ఒక్కరికి ఏ స్టాండ్ పెట్టుకుంటే ఆ స్టాండ్ లో ఒంటి మామిడి కానించి పెట్టుకోండి, మీరు కొత్త బిల్లు కానించి పెట్టుకోండి, కోనపేట కానించి లగా ఎత్తుకొని కోటనందూరు వరకు, ఇలాగ మనకి కొట్ట చిన్నపల్లి వరకు ఎక్కడ యూనియన్ బళ్ళు ఉన్నా సరిగా తుని సెంటర్ రావాలి ప్రతిరోజు కూడా.